ధనుర్మాసం వ్రతకల్పంలో భాగంగా తిరుప్పావైలోని ఇరవై ఐదవ పాసురం పాడుకుందామా? ఒరుత్తి మగనాయి పిరందు ఓరిరవిల్ ఒరుత్తి మగనాయి ஒளித்து வளரா தரிக்கிலானாகித்தான் தீங்கு நினைந்த கருத்தை பிள்ளை பித்து கங்கன் வயத்தில் நெருப்பென்ன நின்ற நெடுமாலேயுன்னை அருத்தித்து வந்தோம் பறை தருத்தியாகில் திருத்தக்க செல்வமும் சேவகமும் யாம்பாடி ஒருத்தமும் தீர்ந்து மகிழ்ந்தேலோ రెంబావాయ్. ఈ పాసురం అర్థం ఏమిటంటే, భగవంతుడే తనకు కుమారుడిగా జన్మించాలని, శంఖచక్ర గదాధరుడైనటువంటి భగవంతుని కుమారునిగా పొందగలిగిన సాటి లేని దేవకీదేవికి కుమారుడై జన్మించి కృష్ణలీలలను సంపూర్ణంగా అనుభవించి భగవంతుని కట్టి కొట్టి వశం చేసుకున్న అద్వితీయ వైభవశాలిని అయినటువంటి యశోదకు ఒక్క రాత్రి కుమారుడవై పెరిగినవాడా, పెరుగుతున్న నిన్ను చంపవలనను దుష్ట భావంతో ఉన్నటువంటి కంసుని అభిప్రాయాన్ని వ్యర్థమునర్చి వాని కడుపులో చిచ్చువై నిన్ను చంపతలపెట్టిన వానిని నీవే చంపి ఆశ్రితులను కాపాడినవాడా, నిన్నే కోరి వచ్చితిమి, పరాను వాద్యమును ఇవ్వు, లక్ష్మీదేవియే నిన్ను పొందవలనని కోరింది. అట్టి నీ ఐశ్వర్యమును వీరచరిత్రను కీర్తించి శ్రమను విడిచి ఆనందిస్తూ ఉన్నాము అని అంటూ ఉంది ఆండాళ్ తల్లి. ప్రాపంచిక వస్తువులను అనుభవించినట్లు భగవంతుని పాంచభౌతిక శరీరంతో కదలాడే రూపంతో దర్శించ వీలు లేదు. పరమపదములో దివ్య దేహంతో మాత్రమే అది సాధ్యమని ఉపనిషత్తు స్పష్టం చేస్తూ ఉంది. భగవంతుని గుణాల గొప్పదనం విని అది ప్రేమగా మారి పొంది తీరాలనే త్వర తీవ్ర వాంఛ కలిగిన వారి కోసం రెండు రకాలుగా భగవంతుడు దర్శనమిస్తాడు. ఒకటి అవతారం, రెండు అర్చామూర్తి. అవతారంలో ఆయా సమయాల్లో మాత్రమే కనిపిస్తాయి, తరువాత ఉండవు. అర్చామూర్తి ఆలయాల్లో ఎప్పుడూ అలానే ఉంటుంది. అవతారం మానవునిలాగే ఉన్నా దాని పరిపూర్ణ శక్తిని విగ్రహం అచేతనంలానే ఉన్నా దాంట్లోనూ పరిపూర్ణతను విశ్వసించగలగాలి. విశ్వాసం గల భక్తులనే సాధువులు అని అంటారు.
కేవలం రంగు వస్త్రాలు దాల్చిన వారిని కాదు, వారి పరిత్రాణమే తన కర్తవ్యమని చెప్పాడు గీతలో. పరి అంటే ప్రేమించిన భక్తుని మాత్రమే కాక అతని సంబంధులందరినీ కూడా కాపాడేవాడు అని అర్థం. అలాంటి సాధువులకు ఈ ప్రాకృత శరీరంలో ఉన్న భగవంతునితో చేరి ఉన్నట్లే తృప్తిగా ఉంటుంది అర్చామూర్తిగా చూస్తే. శారీరక ఆది వ్యాధుల వల్ల కలిగే ఒడిదుడుకులు తమవనే భావన మాని ఓర్పుతో అది భగవానుడు తనపై స్మరణ పోరాదని ఇచ్చాడన్నట్లు భావిస్తారు భక్తులు. వారిలో అభిమానం, అహంభావాలు ఉండవు. విగ్రహంలోని వాడే నాలోనూ బయట అంతటా కష్టాలు పెట్టేవారిలో కూడా ఉన్నాడు. ఒకనాడు తనలో నుంచి ఇంత సృజించిన వాడే ఈ వేళ ఎన్నిటిలోనూ ఉన్నాడు. ఆ కారణమే ఈ కార్య ప్రపంచమైందనే విశ్వాసంతో ఏ పలుకైనా వాని పాటగానే తలుస్తాడు. విగ్రహంలో ఆ తత్వాన్ని చూసి పొంగిపోతాడు. వీనికి పైకి తెరిసే శిల లోహాలు కనిపించవు. అజ్ఞాన దశ ప్రేమ వల్ల అణిగి చిన్న రూపులో కారణబ్రహ్మ సాక్షాత్కరిస్తాడు. ప్రేమలో పాడకుండా ఉండలేక పాడుతాడు. పనులు శరీర ధర్మం కనుక చేస్తాడు. క్రమంగా మనస్సులోని ఇతర రాగాలు ద్వేషాలు కడిగివేయబడతాయి. ప్రకృతి బంధం నామాత్రంగా ఉంటుంది. అప్పుడు ఇక్కడ విభూతిలో దేనిని చూసినా ఆనందమే. కృష్ణుడే వీరికి కనిపిస్తాడు. ఆ విగ్రహాన్ని వదిలి వేరే మోక్షం వారు కోరరు. అత్ర బ్రహ్మ సమశ్నుతే, ఇక్కడే బ్రహ్మానందం పొందుతున్నారు అన్నట్లు ఉంటారు. ఇలాంటి వారితోటి విగ్రహంగా మాట్లాడతాడు కూడా. అవతారం విగ్రహం రెండు కూడా దీపం లాంటివి. కొందరు ఆ కాంతితో బాగుపడతారు. చాలామంది ఆ దీపాన్ని ఆర్పదలిచి మిడతల వలె అనర్థాలు కొని తెచ్చుకుంటారు. శిశుపాలుడు అలా నాశనమైన వాడే. అవతార విగ్రహాలు చూస్తే ఇవా ఇంత చేయగలవా అంటూ సంశయం లేకుంటే చాలు. భగవద్గీతలో నాలుగవ అధ్యాయం ఆరంభంలోనే అర్జునుడు ఈ సంశయాన్ని వెలిబుచ్చాడు. అవరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథయే తద్విజానీయాం అంటూ ఆరు ప్రశ్నలు అడిగాడు. కృష్ణ, నువ్వు మాలాగే పుడతావా? నీ స్వభావాలన్నీ మాలానే మరుగున పడతాయా పుడితే? కర్మ మమ్మల్ని పుట్టించినట్లు నిన్నేది పుట్టిస్తుంది? కర్మ పండితే మేము పుడతాం కదా, మరి నువ్వు నీ శరీరం మాలాగే పాంచభౌతికమేనా? నువ్వు పుట్టి మాలానే నువ్వు కర్మ అనుభవిస్తావా అంటూ ఆ ప్రశ్నలు వేశాడు. అప్పుడు కృష్ణ భగవానుడు తన అవతార రహస్యాన్ని వెలువరించాడు ఇక్కడ.
నీలాగా నా జన్మ నిజమే, నాకు జన్మలెన్ని ఎలా గడుస్తాయో తెలుసు, నీకు తెలియదు, అంతే తేడా. నేను విగ్రహంలో ఉన్నా, మనిషిగా ఉన్నా, మరెలా ఉన్నా అజత్వ అవ్యత్వ సర్వభూతేశ్వరత్వములనే స్వభావాలు ప్రకాశిస్తూనే పుడతాను. ఎక్కడున్నా విశ్వాన్నంతా శాసించగలుగుతాను అని అర్థం. కర్మలు నాకు లేవు కనుక నా సంకల్పమే పుట్టుకకి కారణం, ఎవడి శాసనమూ కాదు. ధర్మాలు మంచి పనులు చేసేవారు లోపించి దుస్తులు పెరిగితే వారిని పీకేసి ధార్మికతను పెంచటం అవసరమని ఆ సమయంలో నేను జన్మిస్తాను. పుట్టి నీలాగే ఉన్న నాది పంచోపనిషన్మయ దేహం, పాంచభౌతికం కాదు. పుట్టాక సజ్జనులని పరివారంతో పాటు కాపాడతా, వాళ్ళని బాధ పెట్టే మూర్ఖుల్ని నిర్మూలిస్తా. సజ్జనుల ద్వారా ధర్మాలన్నీ నా దగ్గర పర్యవసించేవని చెప్పిస్తా. ప్రతి యుగంలో నేను తిరిగే రూపంలోనే ఉంటూనే ఉంటా. ఇది గొప్ప రహస్యం. విగ్రహంలో కూడా అంత శక్తితోటే ఉంటాను అని నిజంగా ఎవడు నమ్ముతాడో వానికి ఇక జన్మలు తొలగిపోతాయి, బ్రహ్మానందాన్ని పొందుతారు, నన్ను చేరుతారు అని చెప్పాడు శ్రీకృష్ణుడు. ఆండాళ్ళు ఈ రహస్యం తెలుసుకున్నాం గనక మమ్ము కాదనలేవు సుమా అంటూ తన కోరిక చెప్తోంది ఈ పాసురంలో. స్వామి విన్నాడు, ఏమర్రా పాట బాగా పాడారు, చలిలో ఇంతసేపు బాధ పెట్టాను మిమ్మల్ని, సరి పరై కాక ఇంకేం కావాలి అడిగాడు. మాకే శ్రమ లేదు, నీ నామకీర్తనే బలాన్నిచ్చింది మాకు ఇస్తానన్నావు కనుక పరై అన్నాం, కానీ అసలు మాకు నీవే కావాలి అన్నారు తెలివిగా. ఓ సమయం రావాలి, నియమాలు పూర్తి కావాలి, ఆటంకాలు పోవాలి అన్నాడు కృష్ణుడు. చాలు చాలు స్వామి, ఏమేమి చేయాలో యశోదాదులే చేసుకున్నారు, మేమేమీ చెయ్యం. అడ్డు తొలగించటం నీకు లెక్క కాదు, ఏమీ చేయటం నీకు రాదు కనుక అమాయకునిలా ఉన్నా నీ అవతార రహస్యం మా దగ్గర దాచలేవంటూ పాడింది ఆండాళ్. అద్వితీయురాలైన ఒక పడతకి పుట్టావు. అద్భుతమైన రాత్రి మరో అద్వితీయురాలి కొడుకై రహస్యంగా పెరిగావు. నాకెందుకులే, వస్తే చూద్దామని ఊరుకోలేని దుష్ట కంసుడు నీకు చెడు చేయాలనుకున్నాడు. వాడి కోరిక వాడి ముప్పుకు కారణమైంది. కృష్ణ మరణం కోరాడు, కృష్ణుని చేతనే మరణించాడు. అసలు ఆ భయమే నిప్పు కణమై వాని పొట్టలో తొలిచింది. ఇదంతా ఎందుకు చేశావో తెలుసు, మా మీదుండే వెర్రి ప్రేమ చేతనే. అందుకే ఓ దీర్ఘ వ్యామోహమా, నిన్నే మేం కోరి వచ్చాం. పరై ఊరి వారి కోసం ఇస్తానంటే నీ ఇష్టం, అమ్మకి తృప్తి కలిగే నీ సంపదలను, వీరచరితలను ప్రేమతో అమృతపానంలా పాడుతూ ఉంటే శ్రమ ఏమీ తెలియకుండానే ఎంత హాయిగా వచ్చి చేరామో తెలుసా అంటూ స్వామి అవతార రహస్యాన్ని పాడుతూ ఉన్నారు. సర్వలోకేశుని, సర్వనియంతని, పుట్టుక లేనివాణ్ణి, మాట వినే భవ్యుడైన కొడుకుగా కన్నా దేవకీదేవి లాంటి స్త్రీ మరొక ఆమె లేదు. కృష్ణుడు కూడా ఆమె సంబంధం కావాలనే వసుదేవసుతం దేవకీ పరమానందం కృష్ణం అని పేరులో చేర్చేసుకున్నాడు. కానీ ఆ తల్లి పేరు ఆండాళ్ ఇక్కడ చెప్పదు. భయమన్న మాట కంసుడు వింటే ఏమైనా చేసేస్తాడని. ఇక్కడ ఒక విచిత్రం చూడండి. దశరథుడు తపస్సు చేసి నలుగురు కొడుకుల కంటే వసుదేవ నందగోప దంపతులు నలుగురు తపస్సు చేస్తే ఒకే కొడుకై నలుగురిని తృప్తిపరిచాడు. జైలులో పుట్టావా? తల్లిపాలు తాగేందుకు నోచుకోలేదా? వెంటనే వానలో ఎందుకయ్యా స్వామి అంత శ్రమపడ్డావు? ప్రయాణమా? ఎడవటానికి పండుగ చేసుకోవటానికి వీల్లేదా? పన్నెండు నెలలు గర్భవాసమా? ఏ కర్మ లేకపోయినా ఏనుగు కోసమో ప్రహ్లాదుడి కోసమో వచ్చినట్లు ఆవిర్భవించవచ్చు కదా. అయినా మా మీద నీకు గల ప్రేమే కదా ఇన్ని పాట్లు. మనిషి కంటే అన్యాయంగా పడేటట్లు చేసింది. ఎన్నిసార్లు ఉపకారం చేసినా మర్చిపోవటం, మా తలలపైన ఎంత తిట్టినా మమ్మల్ని వదల్లేక మళ్ళీ మళ్ళీ పుట్టి వెంటబడటం నీ తలపైన రాసి ఉన్నట్లుంది. నిన్ను పుట్టించిన ఆ రాత్రి ఎంత గొప్పదో కదా. దొంగలా నది దాటించింది ఆ రాత్రి. ఆ యశోద మరో అద్వితీయురాలు. కనకుండానే నీకు పాలిచ్చి తల్లయింది. దేవకికి ఈ భాగ్యం లేదు. కన్నవాళ్ల కంటే పెంచిన వాళ్లే కదా గొప్ప. రోటికి కట్టింది, పశువుల వెంట పంపింది, నీ వెన్నల దొంగతనాలన్నిటికీ అండగా నిలిచింది. ఇంట్లో ఉన్నా లేవని చెప్పింది. పూతననే తల్లి అనుకున్నవాడివి. ప్రేమకల యశోదుడు ఎంత ప్రేమించి ఉంటావు. ఆమెకు ఆమె సాటి కదా. నీ పుట్టుకను ఇంత తారుమారు చేసి గుంభనంగా కథ నడిపిన నీకు చేతకానిదేమి ఉందయ్యా? ఎవరేది కోరితే వారికి అది ఇచ్చావే. కుబ్జ కోరిక తీర్చలే. కంసుడు గోటితో నీకు ఆపద తలపెడితే సహించేవాడివే. పాపం మనస్సులో కూడా చెడుదల్చాడు. అది వాడి మృత్యువైంది. రక్షించాలంటే నోటి మాట చూస్తావు, శిక్షించాలంటే మనస్సు దాకా వెతికి మంచి దొరక్కపోతే అప్పుడు శిక్షిస్తావు. సరి, ఏమిటిలా పిచ్చివానిలా చూస్తావు? నీ ప్రేమ పిచ్చి ఎంత గొప్పదో మాకు తెలిసి వచ్చాం. మా కోసం పుట్టవద్దు, పెరగవద్దు, నదులు దాటవద్దు, ఇంత దూరం ఎవరడిగారని వచ్చావు? వచ్చిన వాడివి నిన్ను దాచేసుకుంటావేమి? నిన్ను చూపు మాకు, నిన్నే ఇవ్వు.
ఇంకేమీ వద్దు అన్నారు ఆండాళ్ళు గోపబాలికలు. నేనా పరయ్యా, ఏది కావాలో సరిగ్గా అడగండి అన్నాడు కృష్ణుడు. మా కోరిక తీర్చాలని ఇవ్వటం కాదు, నువ్వు ఇది తీసుకోండి అంటే కాదనేది లేదు, మాకైతే నీవే. పరై తీసుకోనండి అంటే కాదనలేం కనుక తీసుకుంటాం, నీ ఇష్టానికి అడ్డు రాలేం, అనుగ్రహించు అంటూ పెద్దల కోసం పరై, మా కోసం నీవు కావాలన్నట్లు ప్రార్థించింది ఆండాళ్ తల్లి. మరో భాగంలో ఇరవై ఆరవ పాసురం విందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి, ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.